Manee ఫ్లేవర్స్కి స్వాగతం. ఇప్పుడైతే మనం వంకాయ టమాటా కర్రీ చేసుకుందాము. ఇది డిఫరెంట్గా ఉంటుంది, అంతేకాకుండా చాలా రుచిగా కూడా ఉంటుంది. ముందైతే మనం ఏం చేసుకోవాలంటే కర్రీకి కావాల్సినన్ని టమాటోలు తీసుకోవాలి. ఇక్కడైతే ఇప్పుడు కొన్ని టమాటాలని తీసుకుందాము. తీసుకొని వాటిని క్లీన్ చేసుకోవాలి. వాటర్లో క్లీన్ చేసుకొని క్లాత్తో ఈ విధంగా తడి లేకుండా తుడిచేసుకోవాలి. తడి లేకుండా తుడుచుకున్నాక ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఒక్కొక్క టమాటాకి కొంచెం మనం చేతికి ఆయిల్ని అప్లై చేసుకొని దాన్ని రాసేస్తే సరిపోతుంది. ఈ విధంగా టమాటాలన్నింటికి ఆయిల్ని అప్లై చేసేసి ఇప్పుడైతే మన పుల్కాలు అవి కాల్చుకునే జల్లెడ లాంటిది ఉంటుంది కదండి, దానిని తీసుకొని స్టవ్ మీద ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. పెట్టేసుకొని ఈ టమాటాలన్నింటినీ వరుసగా పేర్చేసుకుందాము. ఈ విధంగా నాలుగు వైపులా టమాటాలన్నీ కాలే వరకు మనం కాల్చుకోవాలి. ఇలా కాల్చుకొని కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. వంకాయలు కూడా కాల్చుకొని చేసుకోవచ్చండి. అయితే అవి గుత్తి వంకాయలు అయితే బాగుంటాయి. ఇవి సన్న వంకాయలు కదా, చూసారు కదా. ఈ టమాటాలన్నీ కాలిపోయాయి. ఇవి కాల్చిన ఈ టమాటాలకి ఈ విధంగా మనం పొట్టు తీసేసుకొని క్లీన్ చేసుకొని కట్ చేసుకొని ఒక ప్లేట్లో ఉంచేసుకుందాం. ఇప్పుడైతే కర్రీకి కావాల్సిన వంకాయల్ని ఉల్లిపాయ, పచ్చిమిర్చి వీటిని కట్ చేసేసుకుందాము. ఉల్లిపాయని కట్ చేసుకుందాము. ఈ కర్రీకి ఒక పెద్ద ఉల్లిపాయ సరిపోతుంది, చిన్నవైతే 2, ఒక 4 పచ్చిమిర్చి వీటిని సన్నగా చాప్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇవి కట్ చేసేసుకున్నాము. ఇప్పుడైతే వంకాయల్ని కూడా కట్ చేసుకుందాము. మనం వంకాయల్ని కట్ చేసేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసేసుకోవాలి. ముందైతే వంకాయలు ఎప్పుడు కట్ చేసినా కూడా వాటర్లో రాక్ సాల్ట్ వేసుకోవాలి. కల్లుప్పు వేసేసుకొని ఆ వాటర్లో కట్ చేసి వంకాయల్ని వేసుకోవాలి. ఎందుకంటే వంకాయలు కండ్రొస్తాయండి, చేదు అంటారు కదా, ఆ చేదు రాకుండా ఉండాలి అంటే వంకాయల్ని కట్ చేసేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ కాగింది కదా, ఇందులో తాలింపు గింజలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకుందాము. వీటిని ఒకసారి కలుపుకొని పసుపు కూడా యాడ్ చేసుకుందాము. ఒక పావు స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకున్నాము. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయ ముక్కలు మనం ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం ఫ్రై అయినాక చూసారు కదా, ఇవి ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి. ఇప్పుడైతే ఇందులో ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. తర్వాత వెల్లుల్లిపాయల్ని క్రష్ చేసేసి అవి కూడా వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి వేసినప్పుడు ఇంకా వెల్లుల్లిపాయలు ఎందుకు అని అనుకోవద్దు, ఇవి ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుంది వీటిల్లో. చూసారు కదా, పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడైతే వేగిపోయింది కదా. ఇందులో మనం ముందుగా వేసుకోవాల్సింది కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలు. ఈ ముక్కల్ని తీసేసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. వంకాయ ముక్కలు ఎప్పుడైతే తాలింపులో వేసేసుకుంటామో అప్పుడు వెంటనే సాల్ట్ వేసేయాలండి, కర్రీ చేదు రాకుండా ఉంటుంది. అంతేకాదు వంకాయ ముక్కలు గ్రీన్ కలర్లో ఉన్నా కూడా లోపల మనం వేసుకోకూడదు. ఇప్పుడైతే ఈ ముక్కలన్నిటిని వేసేసాం కదా, సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాము. నేను ఎక్కువ శాతం కల్లుప్పునే ప్రిఫర్ చేస్తాను, అది లేనప్పుడు సాల్ట్ యూజ్ చేసుకుంటాము. అయితే ఇప్పుడు కల్లుప్పు కూడా వేసేసాము సరిపడా. తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి ఈ వంకాయ ముక్కలు మగ్గనివ్వాలి. కలుపుకుంటూ ఆ వంకాయ ముక్కలు కొంచెం మగ్గాక, ఎంతండి ఒక 5 నిమిషాలు లేదా 3 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఇవి కొంచెం వేగాయి కదా, ఇందులో ఇప్పుడు కాల్చి ఉంచిన టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసుకుందాము. ఇవి రెండు యాడ్ చేసుకున్నాక బాగా కలిపేసేసి పైన నీళ్ల పళ్ళెం పెట్టేసుకోవాలండి. మామూలుగా అయినా ఉడికించుకోవచ్చు సిమ్లో పెట్టేసుకొని, కానీ మనకి పైన నీళ్ల పళ్ళెం పెట్టేసుకుంటే ఏంటంటే ఈవెన్గా కుక్ అవుతుంది కర్రీ అంతా, టేస్ట్ కూడా బాగుంటుంది. దాదాపుగా మనం వాటర్ యాడ్ చేయకుండానే సరిపోతుంది. ఒకవేళ వాటర్ యాడ్ చేయాలనుకుంటే ఆ నీళ్లు ఉన్నాయి కదా పైనవి, ఆ వాటర్ని మనం యాడ్ చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం పట్టే కర్రీస్కి నాన్ వెజ్కి కూడా పైన నీళ్ల ప్లేట్ పెట్టుకుంటే చాలా బాగా ఈవెన్గా ఉడుకుతుందండి ముక్క లోపల. ఇప్పుడైతే నీళ్ల పళ్ళెం పెట్టేసుకుందాము. పెట్టేసుకొని ఒక 2 నిమిషాలకు ఒకసారి మనం చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇది స్టీల్ కడాయి అండి. ఇప్పుడు ట్రీప్లై అని వస్తున్నాయి కదా, ఇవైతే కర్రీ కూడా మాడట్లేదు, చాలా బాగుంటున్నాయి. చూసారు కదా, ఇప్పుడైతే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కారం యాడ్ చేసుకుందాము. కర్రీకి సరిపడా కారాన్ని కూడా వేసేసుకుందాము. వేసుకొని మన దగ్గర ధనియా జీరా పౌడర్ ఉంటే దానిని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే కారం వేసాక 2 నిమిషాలు అలా ఉడకనివ్వాలి.
ఉడికింది కదా, ఆయిల్ కూడా కొంచెం పైకి వచ్చిందండి. ఇప్పుడు ధనియా జీరా పౌడర్ని ఒక పావు స్పూను వేసుకోవాలి. అన్నింట్లలో మనం వేసుకుంటున్నామని అనుకోకూడదండి, ఎందుకంటే ఇది చాలా ఫ్లేవర్ అనేది, కర్రీ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ధనియా జీరా పౌడర్ వేసాక ఈ కర్రీ ఉడకటానికి కొంత వాటర్ అవసరం అవుతాయండి. అందుకని మనం ఏదైతే వేడి నీళ్ళ పళ్ళెం పైన పెట్టాం కదా, ప్లేట్లో వేడి నీళ్ళు పోసి పెట్టాం కదా, ఆ వేడి నీళ్ళని ఇందులో యాడ్ చేసుకోవాలి. కర్రీకి సరిపడా ఈ వాటర్ని యాడ్ చేసుకొని కాసేపు ఉడికించుకోవాలి. మనం మామూలుగా లిడ్ పెట్టేసుకొని ఉడికించుకోవాలి. తర్వాత గరం మసాలాను కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు లిడ్ పెట్టేసుకొని ఉంచేసుకుందాము. కలిపేసుకొని ఇప్పుడు కొత్తిమీరను కూడా వేసేసుకుందాము. సన్నగా చాప్ చేసిన కొత్తిమీరను కూడా వేసేసుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి.